ఖైదీ, విక్రమ్, లియో సినిమాలో తన క్రేజ్ను విపరీతంగా పెంచుకున్న బ్లాక్ బస్టర్ డైరెక్టర్ Lokesh Kanagaraj ఇప్పుడు Kollywood Superstar Rajinikanth హీరోగా కూలీ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుపుకుంటున్న ఈ సినిమా ఆగస్ట్ 14న ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. లోకేష్, రజనీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో కూలీపై ముందు నుంచే మంచి అంచనాలు ఉండగా, ఆ అంచనాలను సినిమాలోని స్టార్ క్యాస్టింగ్తో ఆకాశానికి పెంచేశారు Lokesh Kanagaraj. కూలీ సినిమాలో Akkineni Nagarjuna సైమన్ అనే విలన్ పాత్రలో కనిపించనున్నారు. విలన్ అయినప్పటికీ కూలీలో లోకేష్ తనను చాలా స్టైలిష్గా ప్రెజెంట్ చేశారని నాగ్ ఆల్రెడీ చెప్పారు. నాగ్తో పాటు కూలీ సినిమాలో పలు స్టార్ క్యాస్టింగ్ నటిస్తున్నారు. కాళీషా పాత్రలో Upendra నటిస్తుండగా, దహా క్యారెక్టర్లో Aamir Khan నటిస్తున్నారు. రాజశేఖర్గా సత్యరాజ్, దయాల్గా సౌబిన్ షాహిర్, ప్రీతిగా శృతి హాసన్ కూలీ సినిమాలో కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇండియన్ సినిమాలో ఉన్న స్టార్లందరూ కూలీ సినిమాలోనే ఉన్నారనేలా ఈ సినిమా క్యాస్టింగ్ ఉంది. కూలీలో ఎంతో మంది స్టార్లు నటించడం వల్ల ఈ సినిమా ఆయా నటులకు సంబంధించిన ఫ్యాన్స్కు మాత్రమే కాకుండా సాధారణ ఆడియన్స్కు కూడా కూలీ మంచి ట్రీట్ను అందిస్తుందని చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఆల్రెడీ ఈ పాత్రలకు సంబంధించిన పోస్టర్లను మేకర్స్ రిలీజ్ చేయగా, ఒక్కో పోస్టర్ విభిన్న ఎమోషన్ను కలిగి సినిమాపై అంచనాలను పెంచుతుంది. అయితే కూలీ సినిమా నుంచి మేకర్స్ ఇప్పటివరకు ఈ పాత్రలకు సంబంధించిన పోస్టర్లు, ఓ గ్లింప్స్ను మాత్రమే రిలీజ్ చేయగా వాటన్నింటికీ ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. లోకేష్ చాలా స్టైలిష్ స్టోరీ టెల్లింగ్తో కూలీకి మాస్ అప్పీల్ను తీసుకొచ్చి సినిమాకు స్పెషల్ బ్రాండ్ క్రియేట్ చేశారు. లోకేష్ ఇంతమంది స్టార్లను కూలీలో ఎలా హ్యాండిల్ చేశారో చూడాలని ఆడియన్స్ ఎంతో ఆతృతగా ఉన్నారు. ఆల్రెడీ కూలీపై అంచనాలు ఆకాశాన్నంటాయి. ఆ అంచనాలకు తగ్గట్టే ఈ సినిమా తెలుగు రైట్స్ రికార్డు రేటుకు అమ్ముడయ్యాయి. సన్ పిక్చర్స్ నిర్మించిన ఈ సినిమాను ఏషియన్ ఫిల్మ్స్ తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూట్ చేయనుంది. Anirudh Ravichander సంగీతం అందిస్తున్న ఈ సినిమాలో పూజా హెగ్డే స్పెషల్ సాంగ్.